హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చేసి చికెన్ టమాటో కర్రీ చేయబోతున్నానండి. అసలు గ్రేవీ అనేది మన ఏ పేస్ట్, జీడిపప్పు పేస్ట్ ఏమీ అవసరం లేదండి. విత్ ప్లెయిన్ రైస్తోని ఎంత అంటే అంత బాగుంటుందన్నమాట. నేను బాస్మతి ప్లెయిన్ రైస్ వండాను చికెన్కి కాంబినేషన్గా. నేను పెద్ద సైజు ఆనియన్స్ ఒక మూడు తీసుకున్నానండి. పచ్చిమిర్చి చీలికలు, పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకున్నాను అనమాట. కట్ చేసి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం అంటే కొంచెం షాజీరా వేసి తాలింపు వేసుకున్నానండి. ఇంకా మసాలా దినుసులు ఏమీ యాడ్ చేసుకోలేదన్నమాట. ఆ తర్వాత ఒక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఈ చికెన్కి నేను ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. అల్లం, మసాలా, ధనియాల పొడి, పసుపు, కారం, ఆయిల్ ఇవన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేసి ఒక గంట పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. ఆ తర్వాత మనం కనుక ఇలా యాడ్ మ్యాగ్నేట్ చేసి వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కర్రీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాను. చూసారు కదా, నేను ఇది విత్ స్కిన్తో తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు స్కిన్ కానీ స్కిన్లెస్ కానీ తీసుకోండి. పిల్లలు కొంచెం స్కిన్తో తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం వేసేసుకున్నాను కాబట్టి కొంచెం చూసి వేసుకుంటున్నానండి. కాకపోతే మ్యాగ్నేట్ చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, బాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కారం వేసాక మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. చికెన్ అనేది ఎంత బాగా ఉడికితే అంత మంచిదండి. చికెను మళ్ళీ రెండో రోజు వెయిట్ చేసి తినకూడదు, కానీ ఇలా అయితే చాలా మంచిదండి. ఎక్కువసేపు ఉడికించుకో. చూసారా, బాస్మతి రైస్ అనేది పొడి పొడిగా ఉడికిపోయిందండి. పిల్లలకి ఈ కాంబినేషన్ చాలా ఇష్టం అన్నమాట. ఇది నేను పిల్లల కోసం రెడీ చేస్తున్నాను. ఒక గ్లాస్, అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వేసర అవసరం లేదు. ఆల్రెడీ మనం ఉల్లిపాయ గ్రేవ్ ఉంటుంది, ఇంకా టమాటా వేస్తానండి. టమాటా ఒక మీడియం సైజు మూడు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే ఈ టమాటాలు అనేవి మగ్గిపోతాయండి. నేను మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాను. చూసారా, ఆల్రెడీ హాఫ్ ఉడికిపోయాయండి. ఇంకొకసారి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే చాలు, టమాటాలు అనేవి గుజ్జు గుజ్జుగా అయిపోయి గ్రేవ్గా అయిపోతాయి అన్నమాట. నేను వేరే ఏ పేస్ట్ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ టమాటా ఆనియన్స్తోనే chicken gravy కర్రీ చేశానన్నమాట. ఇలా అయితే చాలా బాగుంటుందండి ప్లెయిన్ రైస్లోకి. ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుంది. మన మసాలాను ఇంకా పేస్ట్లు అవన్నీ వేసుకోవడం హెవీ అయిపోతుంది. ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా ఉడికిందండి. బాగా ఉడికాక నేను మామూలుగా ఇంట్లో ఉండే మసాలా ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకంతే.
ఇప్పుడు లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నానండి. ఎంతో యమ్మీగా టేస్టీగా స్పైసీగా ఉండే chicken tomato gravy curry ready అయిపోయిందండి. దీనిలోకి నేను ప్లెయిన్ బాస్మతి రైస్ వండాను. పిల్లలకి ఇష్టం అండి ఇలా వండితే. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి సజెషన్లోకి వెళ్తుందండి. ప్లీజ్ నా వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి అండి. Thank you my videos for watching friends. Thank you for watching.